ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది మన తొలి వెలుగులో. రఘు అన్న గారు మాటల సందర్భంలో మిమ్మల్ని ఒకరు చాలా దారుణంగా తిడుతున్నారు అని చెప్పాడు. ఆ వీడియో కూడా చూడడం జరిగింది. వాళ్ళకి ఎక్కడి నుంచో మీడియా సర్కిల్స్లో ఆ వీడియో వచ్చిందంట. అంటే అక్కడ తీసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో నన్ను తిడుతుంటే అతను తట్టుకోలేక పంపించుంటాడు. నాకు అర్థం కాదు, తిట్టింది నన్ను తిట్టింది నన్ను తల్లి పేరు పెట్టి చాలా జుగుత్సాకరంగా తిడుతుండు. ఆయనకు నా గురించి ఏం తెలుసు అని తిడుతుండు, ఏం తెలియదని తిడుతుండో నాకు ఐడియా లేదు. అంటే అవలీలగా ముండా కొడుకు అని పారేస్తుండు. నీ దగ్గర చాకిరీ చేసేటోళ్ళు, నీ మోచేతి నీళ్ళు తాగేటోళ్ళు, జై జై కొట్టేటోళ్ళు పడతారేమో కానీ నిజంగా తల్లి పుట్టినోడు ఎవ్వడు పడడు. రాజకీయాలు ఇవాళ ఉంటాయి పోతాయి, ఉద్యోగాలు ఉంటాయి పోతాయి, కానీ మనిషికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది, అభిమానం. నిన్నంటే పడతావా? నిన్నంటే పడతావా? నీ తల్లి నీకెంత గొప్ప, మంది తల్లి కూడా మందికంతే గొప్ప. వాడు భిక్షగాడు కానీ నీకు సాతనైతే దానం చెయ్యి, లేకపోతే ఊరుకో, అంతేగాని తల్లి అని పేరు పెట్టి దూషించొద్దు. కెమెరా అవతల దూషించే మాకు తెలియదు కావచ్చు, కానీ ఎవడో ఒకడు నీ చుట్టుపక్కల ఉంటాడు కదా మా అభిమాని, నీ ఇంట్లో తిండి తినేటోడే మాకు పంపించాడు. దానికి ప్రెస్ మీట్లు పెట్టించి చక్రధర్ని కోవట్టు, ఎవడు కోవట్టు, ఎవడు కోవట్టు, ఏ పదవి ఏ పార్టీలకి వెళ్ళొచ్చినాం? నేను ఏ పార్టీలకి వెళ్ళొచ్చినా? అధికారం లేని పార్టీల నుంచి వచ్చిన, అధికారం ఎంజాయ్ చేసి రాలే నేను. ఈడ టికెట్ల కోసం రాలే. ఎన్ని రోజులు ఎందుకని ఊరుకున్నా? ఏదో నలుగురు సిద్దిపేటలో జై జై అని నీ లెక్క బయట పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు కూడా ఈరోజు సిద్దిపేటలో పార్టీ లైన్ దాటిండు అని మాట్లాడేటోనికి ఒక్కరికైనా సిగ్గుండాలి. పార్టీ లైన్ ఎవడు దాటిండు, ఎవడు ఎవరిని తిట్టిండు? ఆయన సిద్దిపేటకు వస్తే, Mynampally హనుమంతరావు గారు సిద్దిపేటకు వస్తే ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కట్టిన నేను. ఏడు లక్షల రూపాయలు ఇప్పుడు కూడా బిల్లు బయట పెడతా. అవి చింపించిన లుచ్చాగాడు వాడు. ఇప్పుడు ఆ లుచ్చాగాడు ఎవరి దగ్గర ఉన్నాడు? గతంలో బీఆర్ఎస్లో ఉండే Mynampally హనుమంతరావు గారిని బండబూతులు తిట్టినోళ్ళని ఇట్లా సంక కింద వేసేసుకొని వీడు డైనమిక్ వీడు డైనమిక్ అంటున్నావే. మేము పనిచేసిన వాళ్ళం, నీకోసం నిలబడ్డోళ్ళం, ఏదో హరీష్ రావుని కొడతామనే కదా ఆశతోటి ఉన్నాం. నువ్వు కొట్టేటోళ్ళని కష్టపడేటోళ్ళని మేము రంగనాయక సాగర్ అని, ఫోన్ ట్యాపింగ్ అని, ఎలక్షన్ పిటిషన్స్ అని మేము అంత కోట్ల చుట్టూ తిరుక్కుంటూ పనిచేస్తుంటే ముత్తంత పాల ప్యాకెట్ చింపి ఒక ఫ్లెక్సీ యాభై రూపాయల ఫ్లెక్సీ కొట్టి ఇట్లా పోయంగానే అదే అయిపోతుందా? పార్టీకి సేవ చేయడం అంటే ప్రజల కోసం కొట్లాడాలి. మేము ప్రాణాల మీదకి తెచ్చుకున్నాం. ఏ రోజు కూడా మిమ్మల్ని నేను దూషించలేదు, గౌరవంగానే చూసినాం. ఇప్పటికి కూడా మీ మీద అభిమానం మా దగ్గర అలాగే ఉంది. మాది ఏ రోజైతే వీడియో చూసినామో అభిమానం లేదు, ఇంకా ఉండదు. నోటికొచ్చినట్టు తల్లిని తిట్టిన తర్వాత వాడు ఎవడన్నా కానీ, వాడు ప్రధానమంత్రి కానీ పడరిడ. ఎవడో పదవుల కోసం, మార్కెట్ కమిటీల కోసం, ఏమో మార్కెట్ కమిటీ లేకపోతే బతకమా? ఎందుకంటే మార్కెట్ కమిటీలనే బతికినామా? పదవి అనేది కాళ్ళు బట్టి తెచ్చుకునేది కాదు. మన కష్టం మీద, మన అర్హత మీద, మన నాలెడ్జ్ మీద వీటిని పరిగణనలోకి తీసుకొని పార్టీ ఇస్తే తీసుకోవాలి. ఎవరో దయాదాక్షిణ్యం బిచ్చమేస్తే తెచ్చుకునే పార్టీలో పదవి మంచిది కాదు. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నా లెక్క కష్టపడి కొట్లాడు. కొట్లాడి పార్టీ ఆయన ఎవరు ఇక్కడ పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మనకు పదవులు ఇప్పిస్తాడంటే గొర్రెల్లక్క నమ్మి నా మీద ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఒకటి ఆలోచించుకోండి అని మరీ మరీ చెప్తున్నా. మీరెవరైనా ఆ ప్రెస్ మీట్లో కూర్చున్నాడు ఎవ్వడన్నా కానీ మీ తల్లిని తిడితే సరే మా అన్న నన్ను ముండకొడుక అన్న నేను పడతా అనేటోడే కూసోరి, అనేటోడే కూసోరి. నిజంగా తల్లికి విలువిచ్చేటోడు కూడా ఎవడు కూడా కూసోడు. ఇది పార్టీకి పార్టీ లైన్కి సంబంధమే లేదు. ఇవాళ ఒక ఎస్సీని తిడితే ఒక ఎస్సీని తిడితే ఇట్లే మనం ఊరుకుంటామా? వాళ్ళు ఊరుకున్నా నేను ఊరుకోను. గుర్తుపెట్టుకోండి, ఎవడో ఎవందో ఫోటో మార్ఫింగ్ చేసిండట, వాడు ఏ చిల్లర నా కొడుకో మార్ఫింగ్ చేసిండు. దాన్ని తీసుకొచ్చి ఎక్కడిదో ఊరి మీద చెత్త తీసుకొచ్చి నా ఇంటి గేటు ముందట పోసి ఈ చెత్తకి చక్రధరికి సంబంధం ఉందంటే చెత్త నా కొడుకులు ఏమనాలి? ఏదో పోస్టర్ తయారు చేసి కోవట్ అంటే నవ్వుతారా బాబు మిమ్మల్ని. మీకు లాస్ట్ ఈ నెక్స్ట్ టైం డిపాజిట్ కూడా రాదు. మీకు ఎవడు ఐడియాలు ఇస్తుండో తెలియదు. కోవట్ అంటావా నన్ను? నీకన్నా తెలివి ఉందా? కోవట్ అంటావా? నా ఫోన్ అప్ప చెప్తున్నాడు, ఎవడో వంతోడు మాట్లాడుతుంది. మీ ఫోన్లో పేపర్ అందరూ ఒక నలుగురు ఐదుగురు పేర్లు చెప్తా, ఒకసారి తీద్దాం మీ కాల్ డేటా, ఎవడో వంతోడు మాట్లాడుతున్నాడు. కొంచెమైనా ఆలోచన ఉండాలి. కోవట్ అనే ముందు వెనకకి ముందుకు ఒకసారి నీ మషి చూసుకోండి అందరూ. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే వడనికి ఎవ్వడు చెంచాగిరి చేస్తలేడు. కండలు తిరిగిన వాళ్ళకి, రౌడీ షీటర్లకి భయపడా మరీ చెప్తున్నా. మీకు తెలుసో లేదో నాతో పెట్టుకున్న వాళ్ళంతా మట్టి గరిచిపోయారు.
నేను పార్టీ కోసం పనిచేస్తున్నా. అహర్నిశలు మీరు దుప్పటి దాన్ని ఇంట్లో దున్నపోతు లెక్క అంటే నేను ట్యాపింగ్ అని చెప్పి నా కుటుంబాన్ని మేము అంతా తీసుకుపోయి శత్రువుని బందీఖానాలో పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేసినాం. మీరేం బీకిరు? నన్ను లోపల ఎప్పుడే ఇద్దామా అడ్డమైన కేసులా అని చెడపకరా చెడేవు అన్నారు. జాగ్రత్త. నాకు ఈ ఎలక్షన్ కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్, నెక్స్ట్ కాకపోతే నెక్స్ట్ ఎలక్షన్, వయసు ఉంది, దమ్ముంది. మరి మీకు చాలా జాగ్రత్తగా చెప్తున్నా, చూసుకోవాలి. నా మనుషులు ఎవరు స్టేటస్లు పెడితే ఇమ్మీడియట్గా ఫోన్ చేసి అక్కడ స్టేటస్లు తీపిస్తుర్రట. రేపు నీ అమ్మని కూడా అంటాడు, రేపు నీ అమ్మని అంటాడు. పాలు అయినా కదా అమ్మాయి, సిగ్గు శరం ఉంటే నోరు మూసుకొని ఇంట్లో వాడు. నాకు సపోర్ట్ చేసే శాత కాకపోతే నోరు మూసుకో, అంతేగాని నువ్వు ఇలాగే చేసేటోన్నల్లా బెదిరించి చిల్లరగా లెక్క చిల్లర పదవుల కోసం ఆశపడ్డారనుకో ఉన్న విలువ పోతుంది. నెక్స్ట్ టైం ఇవాళ కౌ కౌన్సిలర్కి నెక్స్ట్ టైం నిలబడుతున్నాం మనం కాంగ్రెస్ పార్టీ నుంచి. ఏమన్నా విలువ, ఏమన్నా గెలుపు కావాలనుకున్నోడు, నిజంగా తెలుగున్నోడు, నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. ఎవడో వచ్చి ప్రచారం చేస్తే నీకు ఓట్లేరు, వాళ్ళకే వేయాలి, నీకెట్లేస్తారు? సో తస్మాత్ జాగ్రత్త. సిద్దిపేట నాయకులకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరో కొంతమంది తమ స్వార్థం కోసం, తమ అవసరాల కోసం, తమ పదవుల కోసం మిమ్మల్ని ఆ సీట్ల కూర్చోబెట్టుకుంటే రేపు ఆ ఎవడోడైతే కూర్చున్నాడో వాళ్ళని తిట్టిన వీడియో రిలీజ్ చేస్తా, అప్పుడేం చెప్తావు? మిమ్మల్ని తిట్టిన వీడియో రిలీజ్ చేస్తే మీ తలకాయలు ఏడబెట్టుకుంటారు? నన్ను తిట్టినోడు మిమ్మల్ని తిట్టలే అనుకుంటారా? చక్రధర్ అంటేనే స్పై ఆపరేషన్. ఎవరు ఎక్కడ ఏం చేసినా ప్రతిదీ నా దగ్గర ఉంటుంది. తీయాలన్నా ఒక నాలుగైదు వీడియోలు, ఎందుకులే పోని అని ఊరుకుంటున్నా. లేదనుకో ఇక.